హాయ్ అండి, నమస్తే, welcome to VishalaNagarajuvlogs. ఈరోజు ఈ వ్లాగ్ ఎందుకంటే మేము పొలం పనికి పోతున్నాం. మా ఫ్రెండ్ నేను దగ్గర దగ్గర 30-35 ఎకరాల పొలం ఉంటుంది. వరి కోత మిషన్ వచ్చింది, తమిళనాడు నుంచి పిలిపించిన మానవుడు. ఎంత అంటే ఫోన్ల మీద ఫోన్లు చేసిన పొద్దున్న నుంచి, అందుకే ఇంత స్పీడ్ పోతున్నా. దగ్గర దగ్గర ఇంకా 20 నిమిషాల్లో పోతాం. మేము ఉన్న దగ్గరికి వెళ్ళి ఎంత ఉంటుందిరా? 30 కిలోమీటర్లు ఉంటుంది మొత్తం ఫారెస్ట్ ఏరియా. అక్కడికి వెనక పొలం ఏంది, ఏం కథ, మేము ఏం చేసినాం, ఎంత పొలం పట్టుకున్నాం, ఏమి వరి చేసినాం, దానికి ఎంత వరి కోత మిషన్కి ఎంత గంటకి ఎంతమంది రైతులు వచ్చిర్రు, ఈరోజు మేము వాడికి పోయినాక మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వీడియో మంచిగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అంటే వ్యవసాయం కోసం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు, వేరే వాళ్ళు స్కిప్ చేయొచ్చు. చేసి మన ఇద్దరిది రోడ్డు మీద అడ్డం వస్తుర్రు, బాధ్యత లేదు, ఏం లేదు. ప్రస్తుతానికైతే ఇక్కడ డాబాలో ఆగినాము. ఆకలి అవుతుంది, తినేసి వెళ్ళాలి. అక్కడ పోయినాక ఇబ్బంది అవుతుంది, ఆ ఫారెస్ట్లో ఏం దొరకదు మాకు. ప్రస్తుతానికి అయితే పూరి తింటున్నాము, పూరి.
అమ్మవారు ఎదురొచ్చింది. దానం ధర్మము.
లేవమ్మా చిల్లరా
రెండు ప్లేట్లు అయిపోయింది.
చెప్పుకుంటే సిగ్గుపోతుంది అనుకాను. ఇంటికాడ 20 రూపాయలే.
ఓవర్.
ఫస్ట్ అడగద్దారా
మనకేం తెలుసు,
అమ్మ, ఈ గరీబ్ బతుకులకు ఏం చేస్తాను చెప్పు. పొలం పని చేసుకుంటూ 60 రూపాయలు పెట్టి ఫస్ట్ చెప్తే తినకపోతుంటే చ మనం చూసాతే చెప్పిరా
అందరికి అట్లా తీసుకొచ్చి మనం ఏం లేదు. నాకు అందరికి ఇంకా అఫీషియల్ అనుకున్నాయి.
అమ్మాయి, నేను చూసి చూడొచ్చు. మొత్తానికి అయితే టిఫిన్ తినడం అయిపోయింది, కానీ టేస్ట్ మంచిగా ఉంది పూరి. ఓ బలరా కొట్టు, ఇప్పటికే లేట్ అవుతుందిరా నాయన అంటే బలరా ఒకటి అడ్డం. బలకాడికి పోయింది ఏముంది బతుకు.
అమ్మయ్యా వెళ్ళిపోయినా.
ఇది సాగర్ మెట్లు అండి. ఇది ఇక్కడికి వచ్చి మేము కోతుల ఫుడ్ పెడతా ఉంటుంటిమి. అప్పుడు చాలా వస్తుంటే ఇక్కడ ఎడబడతాడు కోతుల ఫుడ్ డొనేషన్ చేయొద్దని పెట్టిర్రు. ఇక్కడ వచ్చి ఒక 2-3 సంవత్సరాలు ఫుడ్ డొనేషన్ చూడు తప్ప జరిగే అవా శ్రీ ఆంజనేయం వర్షం.
ఇది ఎంత పెద్ద ఫారెస్ట్ నిజంగా. ఇగో ఇక్కడ మనం ఒకసారి గుర్తుందా, మనం ఇక్కడ పెడుతుంటే అడవి పందులు.
కోతులు కొంచెం స్లో చేసుకో.
ఇక కోతులన్నీ ఇక్కడ కోతులు ఉన్నాయి కదా, పాపం ఆకలితో ఉన్నాయి.
అయ్యో
కానీ ఏడ పడతాడో ఫుడ్ పెట్టద్దని చెప్పి పెడతామంటే ఇప్పుడు ఏమవుతుంది, రోడ్ల మీదకి వస్తాయి. రోడ్ల మీదకి వచ్చి తింటాను. అవి ఎట్లా ఎట్లా చూస్తున్నాయి చూడండి, పాపం వస్తూనే ఉన్నాయి.
ఎట్లా వస్తున్నాయి చూడు.
మేము పెడదాం అనుకున్నాం కానీ పెట్టద్దని చెప్పి బోర్డులు పెట్టిరు కదా. ఏం చేస్తాం, అడవిలో ఏమన్నా దొరుకుతేనేమో రోడ్డు మీదకి రావు. ఆల్రెడీ పెడుతున్నట్టు రా, దెబ్బలు కనబడుతున్నాయి కదా.
ఉమ్.
ఇదంతా
మనం కూడా తీసుకొస్తుంటే బ్రో
తెచ్చేది రా పాపం చూస్తున్నాయి. ఇంకా వస్తూనే ఉన్నాయి రా ఇంకా
కొంచెం కార్ స్లో స్లో చేసి చాలా వచ్చేస్తూనే ఉంటాయి.
కదా.
ఉమ్.
ఎట్లా వస్తున్నాయి చూడాలి. అంటే రోడ్ల మీద బిస్కెట్లు ఇట్లా వాడేసిపోతూ ఉంటారు కదా, ఆ బిస్కెట్ల ఆశ కోసం మురికేస్తూ ఉంటాయి అన్నట్టు. వెనకకెళ్ళి ఏదో ఒక లారీ వస్తుంది, ఆయనతో గుద్ది పాడేస్తుంది. ఒక బిస్కెట్ కోసం వచ్చి
ఆడ ఉన్నారా? నిండిపోయిన కాదురా తోడు ఫోన్ కింద మన మాలం చేసిన అమ్మ కథ కథ కర మా తో డౌట్ ఇది ఓ కోరిక కదా ఓ అంగి దారే యా మన మాలం చేయి కథ కథ కర
नहीं करा छू काय करा था तुझा करा था क्या तर काय स्टीयरिंग चेंज करना.
ఎప్పుడు పోసినా మంచిగా ఎప్పుడు పోసినా.
ఒక్కొక్క కర్ర పోతుంది, బాధ బాధ అవుతుంది. ఇలా మిగిలే ఇంకా లాభమేందో నష్టమేందో కానీ 10 లక్షలు అయినాయి పెట్టుబడి. 10 లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే ఏం మిగులుతుందో ఏం మిగులుతుందో. అది పోయినా అంటే గంట గంటలకు వస్తున్నారు. వర్షాలు పడి మొత్తం పొలం అంతా మునిగిపోయింది. ఇగో దగ్గర దగ్గర అరే ఎన్ని ఎకరాలు రా ఇది నానిగా? ఇది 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 మునిగిపోయింది మొత్తం. 4 ఎకరాలకు 4 ఎకరాలు మొత్తం మునిగిపోయింది. మొత్తం మొత్తం నీలమట్టం అయిపోయింది. బండి అండకు మిషన్లకు దిగరాదు, కొయ్యనికి రాదు. అసలు మావాడు మస్తు లాస్ అయిపోయింది సరే. అసలు దగ్గర దగ్గర 10 లక్షలు పెట్టిండు మొత్తము ఇన్వెస్ట్మెంట్. 10 లక్షలు పెడితే ఒక్క రూపాయి ఇట్లా చేతిలో ఇప్పుడు భయపడుతుండు. దగ్గర దగ్గర 2.5 లక్షలు 3 లక్షలు మీద పడుతున్నాయి. ఆ బండికే ఎకరకు 6,000 రూపాయలట గుత్తి షాప్ ఇచ్చిండు. దగ్గర దగ్గర 18 ఎకరాలు ఉంది మొత్తం. ఇక దానికే మీరు క్యాలిక్యులేట్ చేయండి ఒకసారి. చాలా అంటే చాలా లాస్ అయిపోయింది. కష్టం వ్యవసాయం వ్యవసాయం అంటారు కానీ ఏం చేస్తే వస్తుంది. ఆయన ఒక జీతగాన్ని పెట్టుకుండు మామూలుగా. దగ్గర దగ్గర 6 నెలలకు నెలకు 20 రూపాయలు 20,000 రూపాయలు ఇవ్వాలి ఒక జీతగానికి. మొత్తం నీళ్ళే, మొత్తం మునిగిపోయింది. ఇక మొత్తం మునిగిపోయింది. కొయ్యనెక్కితే వస్తలేదు చక్కగా, మొత్తం మొత్తాన్ని రాలిపోతున్నాయి. ఇదైతే ఇంకా కొయ్యనికే రాదు, మొత్తం నీళ్ళే, మొత్తం నిండిపోయింది మొత్తం. ఏం చేస్తాం, మొత్తం నష్టమే. దగ్గర దగ్గర 3 లక్షలు మీద పడతాయి ఇప్పుడు.
అవ్వ రైతు రాజు కనబడుతుంది నీ రాజు. మొత్తానికి మొత్తం మునిగిపోయి. ఏంద్రా దా, ఏదో చిక్కుతుందారా? దా, ఏం కదా మళ్ళీ ఏమైందిరా?
సైకిల్ వెళ్ళిపోతారు మన వల్ల.
కైకులోళ్ళు మావోని వల్ల ఇప్పుడు మిషన్కి లాభం, అంటే వరి కోత మిషన్కి ఆయన జీతం పెట్టుకున్న ఒక అతన్ని 6 నెలలు ఆయన లాభం, కూలి ఆడేళ్ళు.
అన్నిట్లని కలిసి మొదలైతందుకు
ఇంతకాలం ఎందుకు నీళ్ళు ఉన్నాయి? వర్షం వల్లనే.
పని చేసినాక మొన్న ఫోర్ వీలర్ చేయమన్నాడు. వేషం అంతా
అదే ఏదైనా ఒకటి. అరే నేను ముట్టుకోకురాయ్యా. అదేనా?
కరెంట్.
మస్తు అంటే మస్తు ఎండ కొడుతుంది. రాత్రి ఎంత అవుతుంది? 9 అవుతుందో, 9 అవుతుంది అరా మేబీ మనకి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. లాస్ట్ టైం బిర్యానీ తెచ్చుకొని గట్టిగా తిన్నాం వండుకొని. చేసుకుందాం అవుతుంది.
వంట ప్రిపేర్ చేస్తావా? పని పడతావు కదా.
మనకు ఒకరికి అలవాటు ఉంది, అలవాటు బంద్ చేయాలనుకుంటున్నాము. ఇవాళ మా దగ్గరికి వెళ్ళి గదలనీయం. ఇవి ఈయనే ఉండాలి, మా ముంగట్నే ఉండాలి, సరేనా? నేను ఒక్కదాన్ని పోయేస్తా కానీ మనం పంపించద్దు ఇలా. అరే నాకు వచ్చిందా మిషన్? అయిపోయిందా రా అది? ఆ మాడి ఉంది కదరా.
అది మొత్తం పోయాము ఇక.
పాడు కాల. హిందీ, తమిళ్,
హిందీ.
కలకత్తా నుంచి వచ్చిందట బండి. తెలుగు వస్తుంది అంటే రాదు, హిందీ వస్తుందట. ఏ లాంగ్వేజ్ అంటే బెంగాలీ అంటుండు. చినిగి షార్ట్ అవుతట్టుంది ఇలా మాకు. 18 ఎకరాలు కోసే వరకు సుక్కలు కనబడతాయి. ఏ మెల్లగా పోన్ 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 పోనీ. ఆ నిండా నింపుకోవాలి, ఖాళీ ఉంది, వెళ్తున్నది. ఇగో ఇగో సగం సగం లోడ్ వేసుకోబోతుర్రు రైలు. పైసలు తీసుకున్నాడు బరాబరే ఉన్నది. ఒక్కడు కరెక్ట్ పని చేస్తట్లేడు, పైసలు మాత్రం బరాబరే ఉన్నది. ఓయమ్మో ఆడ ట్రాక్టర్ దిగబడ్డది. దేవుడా, ఏ దిగబడ్డా ట్రాక్టర్? అమ్మ ఎక్కువ కొట్టకు, మన దిగబడుతుంది, లోపలికి పోతుంది బండి. ఇదెంత కోసమేమో, మొన్న బండి దిగబడితేనే వెనకకి గుంజిపించినాం జేసీబీ తెచ్చి. ఇప్పుడు ఏడ దొరకాలి బండి? టైర్లు కొట్టుకుంటున్నాయి. పడ్డదారా? ఇది దిగబడుతున్నట్టే దోశ. ఆ గ్రిప్స్ గీత లేవు కదరా బండికి. అయితే వస్తుందా? ఏ నాకు రాదురా.
గడ్డి గడ్డి ఎఫెక్ట్ అది. స్ప్రే.
అలా ట్రాక్టర్ దిగబడదారా? అన్న పెట్టించిన మాట నువ్వే మరి పో.
వైర్ ఉందా?
ఉందట కదా బండ్లే.
సరే, ఇది కోసుకొని ఇంటికి పోయి అది తీసుకొని వచ్చి ఆయన గుంజేసి అని పంపిద్దాం రా అంటే నువ్వు అనుకున్నదే సాధిస్తున్నావు కదా రే.
ఏమైంది? ఏ వండుకునే కాదు, ఏం లోడ్ పండుగ కదా, ఎట్టి కదా నేను.
ఇది ఈ టైంలో ఓపి అన్న మంచిగా ఉంటుంది.
<laughs>
అరే 2 కేజీ 2 కిలోలు ఉంటుంది.
Full expert.
పకడో ఐసా ఐసా పకడో ऊपर लेगा ఐసా.
అవి.
అట్లా బంద్ ఉందా మరి? అంతే కావచ్చు. ఏ టైం నేను నిన్న 2 గంటలకు నువ్వు డ్యూటీ పోయినావా? 2 గంటలకు ఇటు వచ్చినావా? అదే టైంకి ఇటు పోయి వచ్చి నీకు వస్తాను. ఇదే టైంకి పోయినా ఆ డ్యూటీ.
పాపడ లేదా నీకు? ఏది ఎప్పుడు
తిన్నా ఆల్రెడీ. పెట్టుకున్నా ఇంతకుముందుకే.
ఇవాళ స్టార్ట్ చేసినా.
రెండు దాంట్లో దీంట్లో ఉంటుంది కదా. పొలంలో మిషన్ పెట్టినాక మిగిలిపోయిన గడ్డి ఉంటుంది కదా, అంటే అంటే రాలిపోతాయి కదా, ఏమంటారు?
ఎంత బ్లర్ అవుతుందో నా ఫోటో.
ఏమంటారు?
అయినా ఎక్స్పెక్ట్ చేయలేను రా అసలు. మంచి ఫీలింగ్ వస్తుందేమో అనుకున్నా కానీ అసలు మనం అనుకున్నంత ఫీలింగ్ లేదురా. కొంచెం ఆడ మునిగిపోయేది కూడా ప్రాబ్లం అయిపోయింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేను నేను అసలు.
నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేము మేము.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో అంత వాటర్ వస్తుంది అనుకోలే, అదొక 3 ఎకరాలు మైనస్ అయిపోయింది.
ఉమ్,
అది కాకుండా మనకు వీలింగ్ కూడా మనం అనుకున్నట్టు ఒక 28 దాకా వస్తుందేమో అనుకున్నా, యావరేజ్గా ఒక 24-25 వస్తట్టున్నది.
ఉమ్, ఉమ్.
అది ప్రాబ్లం అయింది. దానివల్ల కొంచెం బడన్ పడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. చూడాలి మరి కొంచెం.
నిజంగా 3 ఎకరాలు ఇప్పుడు ఆ 3 ఎకరాలు మనం ఏం చేయనీకి లేదు అర మునిగిపోయిందని.
ఆప్షన్ లేదు కదరా ఆడ. ఏమన్నా ఆప్షన్ ఉంటే పోనీ మనుషులతో కోపిద్దామంటే అంత సీన్ ఉందారా? అంత ఓపిక లేదు.
ఇట్లా మోకాళ్ళ దాకా వస్తున్నాయి నీళ్ళు, మోకాళ్ళ దాకా నడుము దాకా వస్తున్నాయి.
అవి మోకాళ్ళ వరకు వస్తున్నాయి వాటర్, ఇంకా పైనకే వస్తున్నాయి రా.
దగ్గర 3.5 ఎకరాలు, 4 ఎకరాలు అండి ఇక 4 ఎకరాలు.
లేదంటే కోపిస్తుంటే ఫస్ట్ నైట్ ఉన్నది
ఏం చేస్తున్నారు ఎవా మీరు?
చూడరా రొమాన్స్.
వీటికన్నా జీవితం సుఖం ఉన్నది నాయన, మనసులో కంటే న్యాయం ఇవి. అదే ఈయన పొలం మొత్తం చూసుకుంటాడు. దగ్గర 18-20 ఎకరాలు, రాత్రి అనక పగలనక ఈయనే ఉంటాడు. ఎంత దూరంకి వెళ్ళి వచ్చినాకనో నిర్మల్కి వెళ్ళి వచ్చిండు.
మొత్తానికైతే ఈరోజు వరి కోసుడు అయిపోలేదు. ఎంత అవుతుందిరా టైం? టైం వచ్చేసి 7:19 అవుతుంది టైం.
ఉల్టా
ఏ ట్రాక్టర్లు అయినా మిషన్ ఇంకా కోస్తూనే ఉన్నది. అక్కడ ఆ లైట్లు కనబడుతున్నాయా? ఆ లైట్లు కనబడే దగ్గర కోస్తూనే ఉన్నది. ఇంకా వెళ్ళిపోతున్నాం ఇంటికి. నిద్ర వస్తుంది, ఆకలి అవుతుంది.
దోమలు మళ్ళీ కాళ్ళ పోయిన దోమలు మెల్లగరా ఏమిరా మరి తాళం పెట్టిందా?
ఎట్లా పోతామేమో. ఏ తాళమా? కార్ తాళం నా దగ్గరనే ఉంది.
ఎందుకు రావద్దు.